మామూలుగా భోజనం భోజనానికి విస్తరలు పళ్ళాలు ఉంటాయి. ఒక్కొక్క ఆకు విస్తరలో ఒక్కొక్క ఫలితం ఉంటుంది. జిల్లేడాకు విస్తర, మోదుగాకు విస్తర, అరిటాకు విస్తర, ఇలా రకరకాల విస్తరలు ఉన్నాయి. అలాగే పళ్ళాలు, స్వర్ణ పళ్ళెం, స్వర్ణంతో పళ్ళెం, వెండితో పళ్ళెం, కంచు పళ్ళెం, ఇత్తడి పళ్ళెం, రాగి పళ్ళెం, ఇలాగ ఉన్నాయి. ఆఖరి మనం సిల్వర్ బొచ్చుకు వచ్చాం అనుకోండి, వేరే విషయం, పోవడానికి వేగ పోవడానికి. అలా ఏంటంటే బంగారం పల్లెంలో తింటే ఏమవుతుందని తెలుసా అండి, నరాలు పటిష్టంగా ఉంటాయన్నమాట. మొత్తం బాడీని అంతా కంట్రోల్ చేసేది నర్వస్ సిస్టమే. నర్వస్ సిస్టమ్ గట్టిగా ఉందనుకోండి ముసలితనం రాదు. అందుకు బంగారం పల్లెంలో తింటే సో రాదనమాట. లేదా కొంతమంది బంగారు రేకులు వెండి రేకులు చేసేవారు, అన్నంలో వేస్తే ఇలా కరిగిపోయి అవి తినేవారు మహారాజులు లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు దృఢంగా ఎన్నేళ్ళైనా సెంచరీ కొట్టేసేవారు అనమాట. ఇలా ఇంకా వంగిపోవడం ఉండదు, కర్ర ముక్కలు ఉంటారు వందేళ్ళైనా. మరి బంగారం పళ్ళు అంత తినలేం కదా. అందుకు ఆ కంచంలో కనకాంబరం ఆకు పెట్టుకుని భోంచేయాలండి. ఆకు తీసి పడేయాలి. ఆ కంచంలో అడుగున ఆకులు తడిగి నీళ్ళు చల్లి రెండు ఆకులు అంటించేసి భోంచేసాను అనుకోండి, బంగారం పల్లె తిన్న ఫలితం రెండు నరాల బలహీనత పోద్ది అనమాట. కనకాంబరాలు తల్లా పెట్టుకున్నా అంతే జరుగుతుంది. ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ పూలు పెట్టుకుంటున్నాం, ఏం చేస్తాం? ఇవి తెల్లవాలు, ఆవాలు నల్లగా ఉంటాయి, ఇది తెల్లవాలు. తెల్లవాలు మామూలుగా ఏంటంటే ఈ పూజా కార్యక్రమంలో వాటిలో అద్భు వాడతారు. ఎందుకంటే ఈ ఈ వెయ్యిగా వచ్చే వాసన పీలిస్తే మానసిక శారీరక రోగాలు పోతాయి అన్నమాట అండి. చీడ పీడలు పోతాయి అన్నమాట అండి. శత్రువులు ఉండరు ఏండి, ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. సాంబ్రాణిలో తెల్లవాల పొడి కలిపి మనం సాంబ్రాణి వేస్తాం. సాంబ్రాణిలో తెల్లవాల పొడి వేస్తే వెయ్యి రెట్లు ఫలితం అనమాట అండి. ఒక్కసారి వేస్తే అది మూడు నెలల పాటు ఆ ఇంటికి ధూపం వేయక్కర్లే. తెల్లవాళ్ళతో వేసే ధూపం మూడు నెలల దాకా వేసిపోయినా ఏం కాదనమాట, అంత ఎనర్జీ అనమాట అంటే. అయితే తెల్లవాలు పాలల్లో నానబెడితే పేస్ట్ అయిపోతాయి. కానీ నానబెట్టిన ఒక గంటలోపు మనం పేస్ట్ చేసి శనగపిండి శనగపిండి వంద గ్రాములండి, తెల్లవాలు పది గ్రాములు, పాలు అవి కలిసేంత. ముందు తెల్లవాళ్ళని పాలల్లో నానబెట్టేస్తాం, మెత్తగా నూరేస్తాం, శనగపిండిలో కలిపేస్తాం, కొంచెం నీళ్ళు వేస్తాం, ఒళ్ళంతా రాసుకుని స్నానం చేసామనుకోండి ఇంకా మచ్చలు ఉండవు.
మచ్చలన్నీ పోతాయి. ఇందులో సల్ఫర్ ఉంటుందన్నమాట. తెల్లవాల్లో సల్ఫర్ గంధకం ఉంటుందన్నమాట, న్యాచురల్ గంధకం. అది ఈ మచ్చలన్నింటినీ తీసే తీసేస్తారన్నమాట. ఏ ఫేషియల్స్ ఏ ఎక్కడ ఏ స్కిన్ డాక్టర్ చేయలేని పని ఈ తెల్లవాళ్ళు చేస్తాయి. ఇవి మామూలుగా ముష్ని గింజలు, మామూలుగా పాయిజన్ ఇది. ఈ గింజ మధ్యలో పత్రం ఉంటుంది, అది పాయిజన్. అది తీసేసి మందు చేస్తారు మామూలుగా. ఇది ప్రాసెస్ మేము నేర్పుతాం మీకు ఇక్కడ. ఇది ఇంతకుముందు అందరిళ్ళల్లో ఈ మందు చేసుకునేవారు. అందరిళ్ళలో సరదాగా మనకి ఏవో సున్నుండలు జంతికలు చేసినట్టుగా ఈ మందు చేసి పెట్టుకునేవారు ఇంట్లో. అగ్నితుండి, అగ్నితుండి అని మందు ఉండేది ఇంట్లో. అగ్నితుండి మాత్రలు కుప్పులు ఉండేవి. లేకపోతే అగ్నితుండి ఇంట్లో ఉంటే జఠరాగ్ని బాగుంటుంది. జఠరాగ్ని ఉదర వ్యాధులు ఇంకేం రావన్నమాట అండి. అంటే జలుబు, దగ్గు, జ్వరం, మోషన్స్, విరోచనాలు దగ్గర నుంచి నొప్పులు వరకు ఒక ఇరవై ఐదు రకాల జబ్బులు గుమ్మం దాటకుండా తగ్గించుకోవచ్చు అన్నమాట అండి. అనుపానం మార్చే కొలిది అది పనిచేస్తుంటుంది. ఇప్పుడు మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, మెంతులు మెంతులు కషాయం లేదా మజ్జిగ అగ్నితుండి వేసుకుంటే మోషన్స్ తగ్గిపోతాయి. అదే జీలకర్ర అగ్నితుండి వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ తగ్గిపోద్ది. అదే మిరియాలు అగ్నితుండి వేసుకున్నాం అనుకోండి జ్వరం తగ్గిపోద్ది. అలా అనుపానం మార్చే కొలిది ఆ ఇంట్లో వచ్చే కామన్ డిసీజెస్, ఒక్క మందు ఇంట్లో ఉంటే పాతిక రకాల ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఉన్న కామన్ డిసీజ్ మూడు మంది మాత్రలు తగ్గిపోతుంది. అగ్ని అగ్నితుండి మాత్రలు ఈ నెక్స్ట్ మన క్లాసులో నేర్పుతాం ప్రత్యేకంగా. ఇది ఒక వారం రోజులు కష్టపడి తయారవుద్ది. ఒకసారి తయారైన తర్వాత ఆ మందు వంద సంవత్సరాలు ఉంటుంది. ఆ తయారైన మందుని వంద సంవత్సరాలు ఉంచుకోవచ్చు, ఎక్స్పైరీ డేట్ లేదు వందేళ్ళు దాకా దానికి. <laughs> అలా అలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి. చిన్న చిన్న మందులు ఇంట్లో ఉంచుకుంటే అసలు అత్మానం పరిగెట్టక్కర్లేదు.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నాడు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్, ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
ఈ మెడిసిన్స్ మా మిస్సెస్కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే తీసుకొచ్చారండి. అంతకుముందు బాగా వాడారు, నయమైపోయింది. ఇప్పుడు నాకు కూడా మళ్ళీ మా సిస్టర్ని, మా బామ్మర్దిని షుగర్ కని, అలాగే బ్యాక్ పెయిన్ అని, నేనేమో బీపీ బిళ్ళలు వాడుతున్నాను. చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మనం మనకి చుట్టూ ఉండే మొక్కలే మనకు తెలియట్లేదు. ఆ వివరాలు వివరించి ఆ మందులు వాడుతున్నారు డాక్టర్ గారు. చాలా బాగున్నాయి సార్. Thank you అండి.